శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. శరీరంపైన బల్లి పడటం వలన కలిగే ఫలితాలు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. స్త్రీలకు కలిగే శుభాలు. కుడికాలు మీద పడితే శత్రు నాశనం జరుగుతుంది. కాలి వేలు మీద పడితే పుత్రుడు జన్మిస్తాడు. రొమ్ము లేక వక్షస్థలం మీద పడితే మంచి జరుగుతుంది. కుడి చెంప మీద పడితే మగ శిశువు జన్మిస్తాడు. కుడి చెవి మీద పడితే ధనలాభం, ఆదాయం. వేళ్లపై మీద పడితే నగల ప్రాప్తి. కుడి భుజం మీద పడితే రతి ప్రాప్తి కలుగుతుంది. భుజం మీద పడితే నగల ప్రాప్తి. తొడలు మీద పడితే కామము. మోకాళ్లు మీద పడితే ఆదరణ, అభిమానం, బంధము. చేతులపై పడితే ధనలాభం. పిక్కలపై పడితే బంధువుల రాక. ఎడమ కన్ను మీద పడితే మీ భర్తకు దగ్గరైన వారి ప్రేమ పొందుతారు. కింది పెదవి మీద పడితే కొత్త వస్తువులు మీ దగ్గరకు చేరుతాయి. స్త్రీలకు కలిగే అశుభాలు. తలమీద పడితే మరణ భయం. కొప్పుపై పడితే రోగాల భయం. కుడి కన్ను మీద పడితే మనోవ్యధ, అనవసరమైన టెన్షన్స్. రెండు పెదవుల మీద పడితే కష్టాలు, సమస్యలు ఫేస్ చేయాలి. వీపు మీద పడితే మరణవార్త వింటారు. గోళ్లపై పడితే చిన్న చిన్న కలహాలు, గొడవలు. ఎడమ చేయి మీద పడితే అనవసరమైన ఒత్తిడి. చీలమండ మీద పడితే కష్టాలు. పై పెదవి మీద పడితే విరోధములు కలుగుతాయి. పురుషులకు కలిగే శుభాలు. మణికట్టు మీద పడితే అలంకార ప్రాప్తి కలుగుతుంది. వ్రేళ్లపై పడితే అనుకోకుండా బంధువులు, స్నేహితుల రాక. పాదములపై పడితే ప్రయాణానికి సిద్ధం. ముఖంపై పడితే ఆర్థిక సమస్యలు తొలగి లాభాల బాట పడతారు. ఎడమ కన్ను మీద పడితే అంతా శుభమే జరుగుతుంది. ఎడమ చెవి మీద పడితే ఆదాయం బాగా వస్తుంది, లాభము. కింది పెదవి మీద పడితే ఆదాయంలో లాభం కలుగుతుంది. ఎడమ భాగం వీపుపై పడితే విజయం కలుగుతుంది. పురుషులకు కలిగే అశుభాలు. కుడివైపు వీపుపై పడితే రాజభయం. మోచేయి మీద పడితే డబ్బు నష్టం. కుడి భుజం మీద పడితే కష్టాలు, సమస్యలు. ఎడమ భుజం మీద పడితే 10 మందిలో అగౌరవం జరుగుతుంది. తొడలు మీద పడితే వస్త్రాలు నాశనం అవుతాయి. మీసాలపై పడితే కష్టాలు వెంటాడతాయి. కాలి వేళ్లపై పడితే అనారోగ్య సమస్యలు. తలపై భాగాన పడితే మరణం వెంటాడుతున్నట్లు. కుడి కన్ను మీద పడితే చేసిన పని విజయవంతం కాదు, అపజయం కలుగుతుంది. నుదురుపై పడితే ఇతర సమస్యలతో చిక్కుకోవడం, విడిపోవడం. కుడి చెంప మీద పడితే బాధపడటం. పై పెదవి మీద పడితే కలహాలు. రెండు పెదవుల మధ్య పడితే మృత్యువు సంభవిస్తుంది.